ప్రారంభించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే గౌరవ మరి బందనవాజ్ గారు, మన అన్నగారు, తెలుగుదేశం పార్టీ గౌరవ పెద్దలు, welcome sir, స్వాగతం సుస్వాగతం.
సాయి బోలి సాయి.
నెక్స్ట్ వచ్చే జత ఇంకా కాంపిటీషన్ జత, ఎవరు కూడా మిస్ కాకండి. మరి ఏది ఏమైతేనేమి మన గౌరవనీయ పెద్దలు గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు శ్రీ కె మల్లయ్య సార్ గారు మరి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. Welcome sir, స్వాగతం సుస్వాగతం. మరి పూజ కార్యక్రమం సాగుతూ ఉంది. అంతకంటే ముందుగా మరి ఈ చక్కటి కార్యక్రమంలో మరి అలాగే తెలుగుదేశం పార్టీ
ఉస్మాన్ మల్లయ్య సార్ బండెక్కినాక బహుమతి చెప్పాలి వచ్చే సంవత్సరానికి.
ఖచ్చితంగా చెప్తాడు.
చెప్పాలని చెప్పకపోతే నువ్వు ఇవ్వాలా? అయితే ఎప్పుడు అనౌన్స్మెంట్ చేయాలా? నేను ఒప్పుకోను. మల్లయ్య సార్ మా కొనగన్నా మా కొనగన్నా ఇంతసేపు ఊపుతున్నావు, నువ్వు చెప్పాలి ఇప్పుడు.
మా బందే. మా గోనెగండ్ల ఇప్పటికైనా చెప్తున్నా, మా నాయకుడు మా గోనెగండ్ల. ఏమబ్బా వేమారెడ్డి అన్న, నీకేం యా ప్రైజ్ కావాలో చెప్పు, మా అన్న ప్రకటిస్తాడు.
ఉస్మాన్, మన చేతికి ఎద్దులన్నా పట్టుకొని ఫోటో దిగానబ్బా.
Ready, okay sir.
తర్వాత అన్నాడు.
Sir Chandrasekhar Reddy sir గారు, పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు. అన్న ఓకేనా? అన్న ఓకేనా? కెమెరా ఫోటో వీడియోగ్రాఫర్ అలాగే యూట్యూబర్స్ అందరు ముందుకు రావాలి.
భాష నువ్వు ఉండి ఇంత సైలెంట్ ఉంటే గ్రౌండ్ పద్ధతి కాదు.
సార్ ఖచ్చితంగా సార్, పూజా కార్యక్రమం సాగుతుందంట. మరి ఏది ఏమైనా ఎలా ఉన్నా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి చక్కటి కార్యక్రమాన్ని గౌరవనీయ పెద్దలు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ బి చంద్రశేఖర్ గారు మరియు అలాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గౌరవనీయ పెద్దలు రామ్దాస్ గౌడ్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమాన్ని గౌరవనీయ పెద్దలు గుంటపల్లి భాస్కర్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మహేంద్ర బాబు గారు, అలాగే పర్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే విరూపాక్ష రెడ్డి గారు, కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి మరి ఆ నీలకంఠేశ్వరుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో ప్రతాప్ శ్రీకాంత్ గారు, అలాగే దాదా సాహెబ్ గారు గౌరవనీయ పెద్దలు ఇక్కడే కూర్చొని ఉన్నారు. అలాగే ఈనాటి కార్యక్రమంలో జయన్న గారు, కామర్తి మిన్నప్ప గారు, బీజేపీ నాయకులు గౌరవనీయ పెద్దలు నరసింహులు గారు, అలాగే జనసేన నాయకులు గౌరవనీయ పెద్దలు కర్ణం రవికుమార్ గారు, అలాగే మానస ట్రేడర్స్ పివి అలాగే పి నరసింహారావు గారు, దోమ భీమేష్ గారు, వారితో అలాగే కేటి వెంకటేష్ గారు, జగదీష్ గారు, వాల్మీకి శంకరయ్య గారు, సోమేశ్వర్ రెడ్డి గారు, అలాగే మురళీకృష్ణారెడ్డి గారు, కేశన్న గారు, అలాగే కడివేల దేవదాస్ గారు, వారితో పాటుగా నందవరం మండలం మరి మాధవరావు దేశాయ్ గారు, తెలుగుదేశం పార్టీ మాజీ ఉపాధ్యక్షులు, అలాగే గౌరవ చైర్మన్ గారు మరి ధర్మపురం, అలాగే గౌరవనీయ పెద్దలు జగన్నాథ్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, నాగల్దిన్నె డాక్టర్ ఈరన్న గారు, వారితో పాటుగా మా అన్నగారు ఇక్కడే ఉన్నారు. మరి మార్కెట్ యార్డ్ గౌరవ చైర్మన్ గారు మల్లయ్య అన్న గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. వారితో పాటుగా గోనెగండ్ల మండల నాయకులు తిరుపతయ్య నాయుడు గారు, అలాగే గౌరవ హెచ్కైరవాడి పిఎస్సిఎస్సి గౌరవ చైర్మన్ తిమ్మారెడ్డి గారు, అలాగే ఎస్పి రామాంజనేయులు గారు, వెంకటరమణ గారు, రంగస్వామి నాయుడు గారు, అచ్చగట్ల ఫకరుద్దీన్ గారు, బేతాల బడేసాహెబ్ గారు, లింగన్న గారు, అలాగే ఐరన్ బండ నజీర్ అహ్మద్ గారు, అలాగే చాకలి నరసింహ గారు, వారితో పాటుగా మా అన్నగారు భాస్కర్ సార్ గారు మాట్లాడతారు.
నిన్నటి నుంచి ఊరికి చప్పట్లు కొట్టిస్తున్నా ఆయనతో. మీ ఊరని ఒక్క రూపాయి ఇప్పించింది లేదు. ఎందుకైనా మీ ఊరికి అంత సపోర్ట్ చేస్తాడు?
ఇప్పుడు అనౌన్స్ చేసి బండి ఎక్కుతాడు.
యా, ఒక్కసారి గట్టిగా చప్పట్లు గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి. అన్న ఫోటోగ్రాఫర్స్, అలాగే యూట్యూబర్స్, వీడియోగ్రాఫర్స్. ఓకే అన్న, వచ్చిందా? మళ్ళీ తిప్పన్నా. ఓకే, వచ్చిందా ఫోటోగ్రాఫర్ అన్న?
Okay okay.
Thank you, thank you మా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు. అలాగే మన నవాజ్ గారు, గౌరవ తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక గౌరవ పెద్దలు నవాజ్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా ఈ చక్కటి కార్యక్రమంలో మరి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని మీ అందరి ముందు తీసుకొని వస్తూ, మరి ఈ కాడి తర్వాత మరి బాలకృష్ణ గారు మీ అందరి ముందుకు వచ్చేస్తారండి.
ఊరికే కొట్టారబ్బా.
ఈ కాడి తర్వాత ready, okay.
Simha next.
Simha, okay, thank you sir. Hello hello hello.
నీలకంఠేశ్వర స్వామి తిరునాళ్లను పురస్కరించుకుని ఏవేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరి విభాగంలో 12వ నెంబర్ అయినటువంటి శ్రీ పియాల స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు షేక్ మహమ్మద్ గారు, మల్లెల గ్రామం, డోన్ మండలము, నంద్యాల జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి.
హలో, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నమస్కారం. Thank you, thank you, thank you very much.
మొదటి రౌండ్ 100 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో శ్రమ 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న గౌరవనీయులు షేక్ మైమున్న గారు, మల్లెల గ్రామం, డోన్ మండలము, నంద్యాల జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ నెంబర్ అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం అక్షయారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సీనియర్ రేపు అన్నా.
గౌరవనీయ పెద్దలు, హలో, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నమస్కారం. మీరు వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నా. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో. ఒక చిన్న ఇంటర్వ్యూ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో శ్రమ 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
హలో, శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం వారి తనయుడు మన శాసనసభ్యులు మరియు పిఎస్సి సభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో గత ఈరోజు మూడవ రోజు
మూడవ రౌండ్ 200 దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో
28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఏ బాబు,
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మన అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారి ప్రియ శిష్యులు పివి మోహన్ రెడ్డి గారు, వారి స్మారకార్థం మన శాసనసభ్యులు పివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు ఎద్దుల 15వ వార్షికోత్సవం ఇంత ఘనంగా జరుగుతుందంటే చాలా సంతోషం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ, 2, 3, 4, 5వ స్థానానికి కూడా నాలుగవ రౌండ్లో 2 నిమిషాలు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుందంటే దానికి అంత కారణం ఇక్కడ వచ్చిన రైతు సోదరులు మరియు సోదరులు వారందరికీ మా ఎమ్మెల్యే గారి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో 2 నిమిషాల 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 3 నిమిషాల 30 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు షేక్ మైమూన్ గారు, మల్లెల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా వాస్తవ్యుల జత పోటీలో ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తున్నటువంటి జత అండి. ఆ జత వారి యొక్క చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయ అక్షయారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం వారి జత సిద్ధంగా రావాలి. 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నారు. తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. తదుపరి జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 5 నిమిషాల
8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. భూమి రెస్టారెంట్ గౌడ్ స్టేజ్ కావాల్సిందిగా కోరుతున్నాం.
मल्याला मल्याला एक चार पाच जोड़ी है तो तीन जोड़ी चार जोड़ी है मल्याला पाच सीनियर है, कैटेगरी है, पाला है।
అవునా అవునా, ఎంతో శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఎమ్మిగనూరు రైతు సంఘం వారు అంతరాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి 15వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం మీ అందరి కోసం.
2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం 5 నిమిషాలు ఉన్నది.
వీరికి సమయం 5 నిమిషాలు మాత్రమే. తర్వాత కాడి వారు రావాలి. తర్వాత కాడి వారు రావాలండి.
కేటగిరీ.
మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా గౌరవనీయ పెద్దలు, గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, మరి గౌరవనీయ పెద్దలు బి చంద్రశేఖర్ గారు, అలాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గౌరవనీయ పెద్దలు రామదాస్ గౌడ్ గారు, అలాగే వారితో పాటుగా ఎంతో మంది గౌరవనీయ పెద్దలు మరి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొని ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మరి కార్యనిర్వాహక పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ నీలకంఠేశ్వర స్వామి చల్లగా చూడాలని మరొకసారి మనస వాచ కర్మేణ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలోకి మరి ఎంతో హ్యాపీగా
సమయము 4 నిమిషాలు ఉన్నది.
హోలీ రెస్టారెంట్. అయ్యో వద్దప్పా. అందరూ పోతారు మన వాళ్ళందరూ. హోలీ రెస్టారెంట్ గౌరవ అన్నగారికి, నరసింహగౌడ్ గారికి thank you, thank you, thank you. అలాగే బేతాల బ్రదర్సావు గారికి, అలాగే నజీర్ అహ్మద్ గారికి. క్రికెట్ టీము మరి చాలా చక్కగా కబడ్డీ, లేడీస్ కబడ్డీ
1300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము 3 నిమిషాలు ఉన్నది.
వీరికి సమయం 3 నిమిషాల మిత్రమా.
13వ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం,
నాగర్ కర్నూలు జిల్లా వారి యొక్క జత సిద్ధంగా రావాలి. ఆ జత ఎక్కడికి వెళ్ళినా ఓటమి ఎరగని జత. మొదటి రెండు బహుమతులు కైవసం చేసుకునే జత వచ్చే జత.
కాంపిటీషన్ కాంపిటీషన్ జత మెగాస్టార్ చిరంజీవి గారు రాడనుకున్నారా? రాడనుకున్నారా? రాలేడనుకున్నారా?
సమయము
ఉన్నారు కానీ
2 నిమిషాలు ఉన్నది.
తప్పు నా వైపు అని చెప్పి తలదించుకొని వెళ్ళిపోతున్నాను. తప్పు నీ వైపు రాదు, తల తీసేయడానికి ఇంద్రసేనారెడ్డి వెనకాలరా. ఓకే, మొక్కే కాదని చెప్పి పీకేశావు, నీ పీక కోస్తా. ఇంద్ర
11వ రౌండ్
ఓకే, thank you, thank you.
3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఓకే, నెక్స్ట్.
ఈ కాడి తర్వాత మా బాలయ్య వచ్చేస్తాడు. అబ్బో అబ్బో, దబిడి దిబిడి సెట్ చేసుకోవాలి అంతా కూడా, పాట అంతా కూడా రెడీ చేసుకోండి. మరి హ్యాపీగా ఈసారి మా కమిటీ వాళ్ళు, మా మహేంద్ర బాబు గారు అయితేనేమి, అలాగే భాస్కర్ గారు అయితేనేమి, అలాగే కడిమెట్ల మా విరూపాక్ష రెడ్డి గారు అయితేనేమి, మిగతా పెద్దలు అలాగే కేయి, అలాగే ఈ రామదాస్ గౌడ్ సార్ అయితేనేమి, మిగతా అందరూ కూడా ఈ
సమయము ఒక్క నిమిషము ఉన్నది.
కేవలము ఎద్దుల పందాలు మాత్రమే కాదు, నాలుగు పళ్ళ సైజ్ అప్పుడు డాన్సర్లను పిలిపించి చాలా అద్భుతంగా చేశారు, అందరికి ఆనందాన్ని కలిగించారు. అలాగే ఈ రోజు మరి కేటగిరీ విభాగంలో నందమూరి బాలయ్య బాబు జూనియర్ బాల డూపు బాలయ్య వచ్చేసాడు. అలాగే రేపు నేను
40 సెకండ్లు.
మా అన్నగారు నందమూరి తారక రామారావు గారు వస్తారేమో.
30 సెకండ్లు.
కాశీకు పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నారు, తన వరుస మార్చుకుంటారు అనుకుంటున్నారా?
మా కానిస్టేబుల్ సార్ వాళ్ళకందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే
సమయము పూర్తయినది.
రాత్రనక చేసుకుంటాను. నెక్స్ట్ కాడి కావాలి. అంతకంటే ముందుగా జూనియర్ బాలయ్య బాబు గారు రెడీయా? అయ్యా మీరు
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి బిలాల్ స్వామి ఆశీస్సులతో SSV ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలము, నంద్యాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 11 రౌండ్లు పూర్తి చేసి
మరి గౌరవనీయ పెద్దలందరూ కూడా మరి ఆ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గౌరవనీయ పెద్దలు రామదాస్ గౌడ్ welcome, స్వాగతం, సుస్వాగతం. వారికి వేదికను అలంకరించవలసిందిగా రామదాస్ గౌడ్ గారు, thank you.
చెప్పు చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
అలాగే కడిమెట్ల విరూపాక్ష
5 నిమిషాల దూరాన్ని లాగారు.
3475 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు.
అట్లా చెప్తే కురు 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 అంటది అది మైకు.